ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatam ఉద్యోగ పర్వము నాలుగవ అధ్యాయము. ఇది తెలిసిన తృష్ణ కోపించి నిష్కారణంగా నిరపరాధి అయిన విశ్వరూపిని చంపినందుకు ఇంద్రుని చంపటానికి ఒక శక్తిని సృష్టించి అతడికి వృత్తుడు అని నామకరణం చేశాడు. అధిక బల సంపన్నుడైన వృత్తుడు ఇంద్రుని జయించి అతడిని మింగి కడుపు బరువెక్కడంతో నిద్రకు ఉపక్రమించి గట్టిగా ఆవలించాడు. అప్పుడు ఇంద్రుడు తన శరీరాన్ని చిన్నదిగా చేసి బయటికి వచ్చాడు. ఇంద్రుడు తిరిగి వృత్తాసురునితో యుద్ధానికి దిగాడు. వృత్తుని దాటికి తట్టుకోలేక దేవతలు మందర పర్వత శిఖరానికి చేరి వృత్తుని చంపే ఉపాయం కోసం ఆలోచించారు. అందరూ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి వృత్తుని చంపే ఉపాయం చెప్పమని అర్థించారు. అప్పుడు మీరు వెళ్ళి ఇంద్రునికి వృత్తునికి సంధి చెయ్యండి, నేను తగిన సమయం చూసి ఇంద్రుని వజ్రాయుధంలో ప్రవేశించి అతడంతమయ్యేలా చేస్తాను అన్నాడు. ఋషులంతా వృత్తుని వద్దకు వెళ్ళి, ఇంద్రుడు అజేయుడు, నువ్వా అధిక బలశాలివి, మీరు ఒకరినొకరు జయించటం ఎప్పటికీ సాధ్యం కాదు, కనుక ఇంద్రునితో మైత్రి చేసుకో అని నచ్చజెప్పారు. వృత్తుడు అందుకు అంగీకరిస్తూ బదులుగా, నాకు ఒక వరం ప్రసాదించండి, నేను తడిసిన దానితో కానీ ఎండిన దానితో కానీ రాత్రి కానీ పగలు కానీ సంహరింపబడకూడదు, అందుకు ఒప్పుకుంటే ఇంద్రునితో సంధి చేసుకుంటాను అన్నాడు. వృత్తుడు ఇంద్రునితో మైత్రి చేసుకున్న ఇంద్రుడు మాత్రం వృత్తుని సంహరించే మార్గం అన్వేషిస్తూ ఉన్నాడు. ఒకరోజు అసుర సంధ్యలో సముద్ర తీరంలో విహరిస్తున్న వృత్తుని చూసి అతని సంహరించటానికి ఇది తగిన సమయమని గ్రహించిన ఇంద్రుడు విష్ణువును ప్రార్థించి తన వజ్రాయుధాన్ని సముద్ర జలాల నురుగులో ముంచాడు. విష్ణువు ఆ నురుగులో ప్రవేశించాడు. ఆ నురుగు సహాయంతో వృత్తుని సంహరించాడు. ఈ విషయం తెలిసిన భూతాలు బ్రహ్మహత్య చేసినందుకు నిందించాయి. బ్రహ్మహత్యా పాతకం వెంట తరమగా ఇంద్రుడు పదవీచ్యుతుడై నిషాదాచలంలో తలదాచుకున్నాడు. దేవతలంతా ఇంద్ర పదవి కోసం తగినవాడి కోసం అన్వేషిస్తూ భూలోకములో నూరు అశ్వమేధయాగాలు చేసిన నహుషుడు అనే మహారాజుని ఆ పదవిలో కూర్చోమని అర్థించారు. నహుషుడు మాత్రం అందుకు అంగీకరించలేదు. ఇంద్ర పదవిని అధిష్ఠించంత సామర్థ్యం తనకు లేదు అన్నాడు. యముడు, అగ్ని, వరుణాది దేవతలు తమ శక్తిని అతనికి పంచారు. నహుషుడు దానితో అధిక బల సంపన్నుడయ్యాడు. నహుషుడు ఇంద్ర పదవిని అధిష్ఠించి ధర్మపరుడై సమస్త లోకాలను పాలిస్తున్నాడు. కిన్నెరలు, కింపురుషులు, యక్షులు, సిద్ధులు, విద్యాధరులు, గంధర్వులు, గురువులు సమస్త దేవతల నుంచి తేజోభాగాలు స్వీకరించి అత్యంత తేజోమయుడయ్యాడు. మునులంతా నహుషుని సేవిస్తున్నారు. తుంబుర నారదులు గానంతో వినోదం అందిస్తున్నారు. రంభ, మేనక, తిలోత్తమ, ఊర్వశి మొదలైన అప్సరసలు నాట్యంతో వినోదం కలిగిస్తున్నారు. ఇన్ని భోగాలు ఒక్కసారిగా సంక్రమించగానే నహుషునిలో గర్వం తొంగి చూసింది. నహుషుడు ఇంద్రుని భార్య అయిన శచీదేవిని చూసి ఆమె అందానికి ముగ్ధుడై ఆమెను మోహించాడు. అతడు దేవతలను పిలిచి, నేను స్వర్గాధిపతిని, అందరూ నన్ను చూడటానికి వచ్చారు, కానీ శచీదేవి మాత్రం నా వద్దకు రాలేదు. వెంటనే శచీదేవిని ఇక్కడికి పిలిపించండి అని ఆజ్ఞాపించాడు.
అది విని శచీదేవి భయపడి దేవగురువు బృహస్పతిని శరణు వేడింది. జరిగినదంతా విన్న బృహస్పతి, అమ్మా ఊరడిల్లుము, నీ భర్త తిరిగి రాగలడు, నేను నిన్ను కాపాడతాను అన్నాడు. ఇది తెలిసిన నహుషుడు, నేను కోరిన వనితకు బృహస్పతి రక్షణ కల్పిస్తాడా అని ఆగ్రహించగా, దేవతలు దేవేంద్ర పదవిలో ఉన్న మీరు పరస్త్రీలను కోరటం తగదు అని నచ్చజెప్పారు. అందుకు నహుషుడు వచ్చి అందుకు నహుషుడు నవ్వి, ఇంద్రుడు గౌతముని భార్యను కామించినప్పుడు ఈ బుద్ధులు మీరెందుకు చెప్పలేదు? మీరు వెంటనే శచీదేవిని నా దగ్గరకు తీసుకురండి అన్నాడు. దేవతలు మునులతో బృహస్పతి వద్దకు పోయి, గురుదేవా, ఇంద్ర పదవిలో ఉన్న నహుషుడు శచీదేవిని కోరటానికి అర్హుడు కనుక శచీదేవిని అతని వద్దకు పంపి అతని కోపం పోగొట్టండి అని ప్రార్థించారు. అప్పుడు బృహస్పతి నవ్వి, నహుషుడు శచీదేవిని కోరడము, అందుకు మీరు అంగీకరించటము, ఇది లోకహితమా? ఇంతటి మహాకార్యాన్ని ఆచరింపవలసినదే కాని శరణు వేడిన వారిని విడిచట ధర్మం కాదు. కాబట్టి నేను ఆమెను పంపను అన్నాడు. అప్పుడు మునులు అయితే తగిన కర్తవ్యం ఆలోచించండి అని అర్థించారు. బృహస్పతి ఒక పని చేద్దాము, శచీదేవి నహుషుని వద్దకు వెళ్ళి కొంత సమయం అడుగుతుంది, ఆ తరువాత జరగవలసినది ఆలోచిస్తాము అన్నాడు. బృహస్పతి ఆదేశానుసారము శచీదేవి నహుషుని దగ్గరకు వెళ్ళి, నేను ఇంద్రపత్నిని, ఇంద్రుడు ఉన్నాడో లేదో తెలియదు, నా మనసు శంకిస్తున్నది, ఏ విషయం తెలియకుండా తొందరపడకూడదు, నాకు కొంత సమయం కావాలి అన్నది. అందుకు నహుషుడు అంగీకరించాడు. మునులు రహస్యంగా విష్ణుమూర్తిని కలుసుకొని ఇంద్రుని పాపం పోగొట్టమని అడిగారు. అప్పుడు విష్ణుమూర్తి ఇంద్రుని చేత అశ్వమేధ యాగం చేయించండి, అతని పాపం పోతుంది అన్నాడు. మునులు అలానే ఇంద్రుని చేత అశ్వమేధ యాగం చేయించి ఇంద్రుని పాపం పరిహారం కాగానే అమరావతికి తీసుకువెళ్లారు. అక్కడ నహుషుడు అమిత తేజోమయుడై ఉండటం చూసి భయపడి ఎవరికీ చెప్పకనే వెళ్ళిపోయాడు. ఇంద్రుని జాడా తెలియని శచీదేవి కలతపడి ఉపశృతి అనే దేవతను ఆరాధించి ఆమెను సాక్షాత్కరింపజేసుకుంది. ఉపశృతి, అమ్మా శచీదేవి, నేను నీ పాతివ్రత్యానికి మెచ్చి వచ్చాను. నువ్వు నా వెంట వచ్చిన ఎట్లయితే నీ భర్తను చూడగలవు అని శచీదేవిని హిమాలయాలకు ఉత్తర దిక్కున ఉన్న మంజుమంతము అనే పర్వతం దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడ ఉన్న సరోవరంలో వారిద్దరూ ప్రవేశించారు. తరువాత ఒక తామర పువ్వు కాడలో ప్రవేశించారు. అక్కడ సూక్ష్మరూపంలో ఉన్న ఇంద్రుడిని చూసి ఉపశృతి, అమ్మా, నీ భర్త ఇక్కడ ఉన్నాడు చూడు అని చెప్పి అదృశ్యమైంది. ఇంద్రుడు ఆశ్చర్యపడి, నేను ఇక్కడ ఉన్నది నీకెలా తెలుసు అని అడిగాడు. శచీదేవి జరిగినదంతా చెప్పి, నువ్వు నహుషుని చంపి నన్ను రక్షించమని వేడుకుంది. అప్పుడు ఇంద్రుడు, నహుషుడు నాకంటే బలవంతుడు, దేవతలు ఋషులు అతనికి తమ శక్తులు ప్రసాదించారు కాబట్టి అతడు అజేయుడు. శత్రువు శక్తి సంపన్నుడే ఉన్నప్పుడు వేచి ఉండటం రాజనీతి.
అతనికి నీ మీద మోహం కలిగింది. దానిని మనము అనుకూలంగా మార్చుకోవాలి. నువ్వు అతనితో సఖ్యం నటించి నువ్వు నన్ను పొందాలంటే సప్తఋషి వాహనంపై రమ్మని చెప్పు. దానితో అతని పుణ్యం క్షీణించిపోతుంది. తరువాత నేను అతనిని జయించటం సులువు అన్నాడు. అందుకు శచీదేవి అంగీకరించి అమరావతికి తిరిగి వచ్చింది. నహుషుడు మళ్లీ శచీదేవి దగ్గరకు వచ్చి తన కోరిక తీర్చమని అడిగాడు. అప్పుడు శచీదేవి, నేను పెట్టిన గడువు ఇంకా మిగిలి ఉంది. ఆ గడువు తీరగానే నువ్వు సప్తఋషి వాహనం మీద వచ్చినట్లయితే నేను నిన్ను వరించగలను అని చెప్పింది. మోహావేశంలో ఉన్న నహుషుడు ఉచితానుచితాలు మరచి మునులను వాహనంగా చేసుకుని తిరగసాగాడు. శచీదేవి బృహస్పతి దగ్గరకు వెళ్ళి నన్ను నా నాదుని రక్షించండి అని అడిగింది. అప్పుడు బృహస్పతి, నువ్వు చింతించాల్సిన పని లేదు, నహుషుడు ఋషివాహనంతో శక్తిని కోల్పోతాడు అన్నాడు. బృహస్పతి అగ్నిదేవుని పిలిచి ఇంద్రుడు ఎక్కడ ఉన్నాడో వెతకమని చెప్పాడు. అగ్నిదేవుడు ఒక స్త్రీ రూపం ధరించి మనోవేగంతో అంతా వెతికి చూశాడు. అష్టదిక్కులు, భూమి, అంతరిక్షము ఎక్కడ వెతికినా ఇంద్రుని జాడ తెలియలేదు. అప్పుడు అగ్ని, నాకు సాధ్యమైనంత వరకు వెతికాను, ఎక్కడా కనిపించలేదు. సృష్టి క్రమంలో నీటి నుంచి అగ్ని, బ్రాహ్మణుల నుండి క్షత్రియులు, రాళ్ల నుండి లోహాలు పుట్టాయి. ఆ విధంగా పుట్టిన వాటికి తమ ప్రతాపం ఎక్కడికి వెళ్ళినా తమ జన్మస్థానంలో చెల్లదు. కనుక నాకు జలప్రవేశం నిషిద్ధము, అక్కడ నేను వెతకలేను అన్నాడు. అప్పుడు అగ్నిదేవుడు, నీకు సకల చరాచరాలలో ప్రవేశం కలదు, నువ్వు చేరజాలని ప్రదేశం లేదు. నేను నీకు నీటిలో ప్రవేశించే అర్హత కలిగిస్తాను. అక్కడ కూడా ఇంద్రుని కొరకు వెతుకు అన్నాడు. ఆ తరువాత అగ్ని జలరాశులలో కూడా వెతికి తామరతూడులో ఉన్న ఇంద్రుని కనుగొన్నాడు. వెంటనే బృహస్పతి ఇంద్రుని దగ్గరకు వెళ్ళి, నీ తప్పేమీ లేదు, వృత్తాసురుని వధ ఎలా పాపమవుతుంది? నీ తప్పు లేకుండానే నువ్వు పదవిని త్యజించావు. మార్గాంతరం లేక నహుషునికి వదిలిపెడితే అతడు దేవతలిచ్చిన శక్తితో బలగర్వితుడే ప్రవేశిస్తున్నా. మార్గాంతరం లేక నహుషునికి పదవిని ఇచ్చినట్లయితే అతడు దేవతలిచ్చిన శక్తితో బలగర్వితుడే ప్రవర్తిస్తున్నాడు. తనను మోయటానికి మునిపల్లకి ఉపయోగించి తన శక్తిని క్షీణింపజేసుకున్నాడు. అతడిని జయించటానికి ఇదే తగిన సమయము. నువ్వు వచ్చిన సమయంలో నహుషుడు బలవంతుడు, కానీ ఇప్పుడు అతడు శక్తిహీనుడు. అశ్వమేధయాగం చేసి పాపాన్ని పోగొట్టుకున్న నువ్వు ఇప్పుడు ఇంద్ర పదవికి అర్హుడువు. కాబట్టి నువ్వొచ్చి నహుషుని జయించి నీ పదవిని తిరిగి స్వీకరించు అన్నాడు. అష్టదిక్పాలకులు కూడా ఇంద్రుని దగ్గరకు వచ్చారు. అందరూ నహుషుని జయించే ఉపాయాన్ని గురించి ఆలోచిస్తున్న సమయంలో అగస్త్యుడు అక్కడకు వచ్చి, ఇంద్ర, నహుషుడు పదవీ భ్రష్టుడయ్యాడు. ఇక నువ్వు నీ సింహాసనం అధిష్ఠించవచ్చు అన్నాడు. Mahabharatam ఉద్యోగ పర్వము నాలుగవ అధ్యాయము సంపూర్ణం.